సార్, దాదాపుగా ఈ 2 నెలల నుంచి పరిపాలన చూస్తున్నారు. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా చూశారు. ఆయన ఏమంటున్నాడంటే జగన్ గారు మొన్న అంటే 5 ఏళ్లలో ఎప్పుడూ బయటికి రాని వ్యక్తి మొన్న ప్రెస్ మీట్ పెట్టి దాదాపు గంటన్నర సేపు మాట్లాడి ఆర్థిక విధ్వంసం జరిగిపోతుంది, అసలు ఎక్కడా కూడా శాంతి భద్రతలు లేవు, చాలా ఇబ్బందిగా ఉంది రాష్ట్రం, నేను రాష్ట్రపతి పాలన కావాలని కోరుకుంటున్నానని చెప్పి అంటున్నాడు. ఏంటి మీ అభిప్రాయం ఏంటి ఒక సాధారణ వ్యక్తిగా? మీరు వదిలేండి.
అవన్నీ అబోధ కల్పనలే అవన్నీ. ఇప్పుడైతే రాష్ట్ర పరిపాలన బాగానే ఉంది, శుభ్రంగా ఉంది.
ఆయన చెప్పేది అబద్ధాలేనంటారా?
పక్కా అబద్ధం అవన్నీ. బ్రహ్మాండంగా ఉంది ఇప్పుడు చక్కగా.
ఎందుకు అలా చెప్పగలుగుతున్నారు? ఎందుకు అంత కాన్ఫిడెంట్?
రాజధాని కూడా చక్కగా డెవలప్ చేయడానికి అన్నీ శుభ్రం చేపించి అన్నీ నీట్గా చేసి మంచి పరుగులు తీస్తుంది రాజధాని కూడా.
అవును.
అన్నీ బాగా ఉన్నాయి.
సుమారు 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆ నిధులు మంజూరు చేయించుకుంటే
కేంద్రం నుంచి వచ్చినాయి నిధులు మంజూరు చేసుకుని అవన్నీ అబోధ కల్పనగా ఏదో చెప్పాలి, ఏదో ఒకటి
అండి
మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఏమన్నా చేయగలిగారంటారా?
చూడు, నాకు
ఏమీ చేయలే. పిచ్చి మొక్కలు మొలిచినాయి, ఇంగ్లీష్ కంపెనీ పిచ్చి మొక్కలు, రాజధాని మొత్తం ఇనుము కూడా తుప్పు పెట్టిపోయింది మాట చెప్పాలంటే.
అవును సార్, రాజధానికి మీరు చాలా దూరంగా ఉన్నారు.
అది
అది ఎక్కడో amaravati రాజధాని, మీరేమో ఇక్కడ తెనాలి నియోజకవర్గంలో ఉన్నారు. ఎందుకు మీరు అంత ఇదిగా చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగం తప్ప ఇంకా రాష్ట్రంలో ఎవరికి ఉపయోగం లేదని చెప్పాడు.
మాకు ఉపయోగం. మాది 1.5 కోటి అడిగారు ఇక్కడ రోడ్డు అమ్మడి ఒక ఎకరం పాతిక. మొన్న రీసెంట్గా 30 లక్షలు అడిగారు, మళ్ళీ ఇప్పుడు 60-70 లక్షలు అడుగుతున్నారు. మరి అది
ఒకప్పుడు అంటే amaravati డెవలప్ చేస్తే రాష్ట్రం అంతా డెవలప్ అయినట్టే కదా సార్.
రాష్ట్రం కంపల్సరీ 100% డెవలప్ అయింది.
కానీ దాన్ని ఒక సామాజిక వర్గానికి మాత్రమే అంటగట్టి ఆయన చేసిన విధ్వంసాన్ని ఎలా చూడాలి?
అది తప్పు. ఆ ఒక్కొక్క కమ్మోళ్ళే ఉంటారు, ఎక్కడ అందరూ ఉంటారు దాంట్లో రాజధానిలో, అన్ని కులాలు ఉంటారు.
అవును. సో ఓవరాల్గా మీరేమంటారు సార్, గత 2 నెలల నుంచి పరిపాలన చూస్తున్నారు,
అది
పరిపాలన బాగానే ఉంది.
బాగానే ఉందంటారా? అంటే ఏంటి, ఏ విషయాల్లో బాగుందనుకుంటున్నారు?
ఇదే పింఛన్లో పెంచడం డబలు, తర్వాత 4,000 చేయటం, ఇది 6,000 చేశాడుగా వీళ్ళకి.
అవును, 3,000 4,000 చేయడం కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు 3 నుంచి 6,000 చేశారు.
రెండా మూడా 6,000 చేశాడు. ఇవన్నీ మంచి పనులేగా, దాంట్లో ఉండేది
అండ్ మరి ఆయన కూడా నేను చేశాను, బటన్ నొక్కాను, నేను ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చాను, వాళ్ళకి 10,000 ఇచ్చాను, వీళ్ళకి 10,000 ఇచ్చాను.
ఇచ్చాడు. ఇచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గర ఏదో ట్యాక్సీ రూపాయన తీసుకున్నాడు, మళ్ళీ వాళ్ళ దగ్గర ఇచ్చినాయి.
సో ఆలోచన ఉంది జనాలకి.
5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచాడు.
మీరేమంటారు సార్, అంటే ఈ పెన్షన్ విధానం కానీ?
5 సంవత్సరాలు 1000 రూపాయలు పెంచింది
ఆ బటన్ నొక్కడే పోయింది మెయిన్ మాట చెప్పాలంటే. ఆ బటన్ నొక్కి ఆ ఏసీ రూమ్లో వచ్చినప్పటికీ రైతులు అంతా కోలెత్తారన్నమాట.
నెలకోసారిగా.
అవును.
అది బటన్ నొక్కి ఆపినడితే ఈ పంట కాలంలో కానీ మురుగు కాలంలో కానీ శుభ్రంగా తీసి రైతుకు సంక్షేమంగా ఉంటే బ్రహ్మాండంగా ఉండేది.
కానీ దీనికి తోడు నేను పోలవరంలో అసలు ఇంతకుముందు స్పిల్వే లేదు, ఆయన డ్యాములు కట్టలేదు, నేను గత 5 ఏళ్లలో నేను ఎంతో కొంత పని చేశాను జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. నిజంగా అసలు ఎవరున్నప్పుడు ఈ పోలవరం
అవి తుప్పటి పని కనీసం ఇంజిన్ ఆయిల్ కూడా ఇలా ఏ శైలి తుప్పటి పని మాట. ఏ స్విచ్ అయితే స్టక్ అయినాయి అయ్యి, ఒక పంపు కూడా ఆడలేదు.
ఆ డ్యాములకు సంబంధించిన అవును.
ఆ పంపులు అయితే ఈ మొక్కజొన్నలు బాగా వేయగా ఈ సంవత్సరం మాకు 30 డిగ్రీలు కలిగాయి, పోయినసారి 70 డిగ్రీలు కలిగాయండి ఎకరానికి.
అవును.
అప్పుడు ఎకరానికి ఎంత లాసు? ఎకరానికి 35,000 రూపాయలు లాస్ వచ్చింది రెండో పంటకి. అది
ఇప్పుడు కనీసం కాలువలో నీళ్లు కనపడుతున్నాయి. గత 5 ఏళ్లలో పరిస్థితి ఏంటి?
5 సంవత్సరాల దాకా మొత్తం నిండి. ఇప్పుడు సాగర్ కూడా ఆల్రెడీ గేట్లు ఎత్తున్నాడు ఇవాళ. సాగర్ కూడా నిండిపోతుంది, 5 లక్షల క్యూసెట్లు వస్తుంది.
అవును.
సాగర్ కూడా 7 గేట్లు ఎత్తున్నాడు. అయితే ఆల్రెడీ దానికి కూడా ఇవాళ ఇస్తున్నారు. అది కూడా నెంబర్ వన్.
సో మొత్తం మీద అయితే మార్పు కనపడుతుంది ఈ 2 నెలల్లో.
దాంట్లో ఎటువంటి డౌట్ లేదు అసలు.
జగన్ గారు చెప్తున్న మాటలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదంటారా?
ఆ 10 సంవత్సరాలు నెంబర్ అంతవరకు గ్యారంటీ, అది దాంట్లో డౌట్ లేదు.
రైట్ సార్, మద్యపాన విషయాలు
5 సంవత్సరాల నుంచి పట్టించేము మామూలుగా అసలు ఏం పట్టించుకోలేదుగా పట్టించేము.
అవును అవును
ఇప్పుడు వీళ్ళు గెలిచాం కానీ నెలకే వదిలేరు పట్టించేమను.
అవును అవును.
మొన్న వాటర్ కూడా వచ్చేసింది పట్టించేము వాటర్.
ఇప్పుడు ప్రతి దాని మీద ఆయన సమీక్షలు చేస్తున్నాడు, శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నాడు. chandrababu naidu గారు చేసేది ప్రతిదీ కూడా ప్రజల ముందు ఉంచుతున్నాడు.
అవును,
మరి అలా ఎందుకు చేయలేకపోయారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో?
అది ఎందుకు చేయలేకపోతే మనకేం తెలిసింది, హెల్తీగా విషయం
అంటే నేను ఉన్నా, నేను విన్నా, నేను కుర్రోడిని, నేను యువకుడిని.
అన్నట్టు దాని వరకే, ఆ మాటల వరకే, ఆ మాటల వరకే తప్ప ఏం చేయలేదు. నేనున్నా ఉన్నాను అనేది ఉట్టి మాటలే.
ఈరోజు సొంత చెల్లెలు చెప్తుంది, కనీసం నువ్వు అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు, నువ్వు ఎమ్మెల్యేగా కూడా అనర్హుడివి అని చెప్తుంది ఆవిడ మాటలు.
అవును చెప్తాను. రోజు ఇవాళ పేపర్లు కూడా వేశారు, ఇవాళ పేపర్లు కూడా ఉందన్నమాట న్యూస్లో.
మీరు ఏకీభవిస్తున్నారా? ఆమె మాటలతో ఏకీభవిస్తారా?
మరి దాని డౌట్ లేదు అసలు.
సమర్థిస్తారా ఆమెని? ఎందుకు సమర్థిస్తారు సార్?
ఇదే ఈ మాట ఒరిజినల్గా మాట్లాడుతున్న మాట, మనం అనే మాట కూడా ఆమె కూడా అంటే చెప్తుంది కదా, కాబట్టి అందుకని సమర్థిస్తున్నాం.
అవును.
లేకపోతే వ్యతిరేకంగా ఏది ఉంటే కుటుంబ వ్యక్తిగత విషయం మీద అయితే మనం ఇది పట్టించుకునే వాళ్ళం కాదు శర్మల్ని.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా నిన్ను పులివెందుల్లో గెలిపించారు, కనీసం పులివెందుల సమస్యలో ఇవి చెప్పకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటున్నాడు ఆయన అసెంబ్లీకి.
అది లేదుగా, లేదంటున్నారు అవకాశం. అది 10 మంది లేదు.
ఆయన చెప్పిన లెక్కలే కదా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లెక్కలే గతంలో.
ఆయన చెప్పాలి, లోకడు చెప్పాడుగా గతంలో, మీకు 22 ఉండే 22లో నేను లాగేస్తానటనే, అయితే 18 అంటే మీకు రావు కదా అని గతంలో అన్నాడు కదా.
ఐదు లాగితే 18
మరి ఇప్పుడు 11 ఉన్నాయి.
10 ఉంది, ఆ 10 కట్టిస్తారు మరి ఏ లెక్కన వస్తాయి, ఏ లెక్కన వస్తాయి?
అవును, ఆయనతో కలిపి 11. నేను కోర్టుకు వెళ్తాను.
అది కోర్టుకి వెళ్ళినా చెల్లదంటున్నారు కదా నిపుణులు.
అవును.
వాళ్ళు ఏమంటున్నారు?
సో ఇంత అవగాహన, అంటే ఇంత అవగాహన లేకుండా కాసారి ప్రజా తీర్పు మ్యాండేటరీ. ప్రజలు నిన్ను నిజంగా నీకు ప్రజలు తీర్పు ఇచ్చేలాగా అయితే, నువ్వు ప్రతిపక్ష హోదా అయితే 2014లో లాగా కనీసం నీకు కొన్ని సీట్లు వచ్చాయి.
అవును,
ఇప్పుడు 11కే ఎందుకు పడిపోయాడు అంటారు?
పడిపోయింటే అభివృద్ధి లేకే మామూలుగా నీ మీద విరక్తి పుట్టింది ఓటర్కి.
చివరగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అసలు మీకోసమే తెచ్చాను, దాన్ని కూడా ఏదో భూతద్దంలో చూపించారు ఈ రోజున తెలుగుదేశం కానీ కూటమి వాళ్ళు కానీ, లేకపోతే అసలు ప్రజలు నన్ను అర్థం చేసుకోలేకపోయారు అంటున్నాడు ఆయన.
అది మామూలుగా ల్యాండ్ టైటింగ్ వల్ల నీకు బ్యాంకుల్లో కూడా డబ్బులు ఇట్లేదుగా ఈ పాస్పక్షం తీసుకెళ్తే. ఇప్పుడు మొత్తం అది ఆపేసి ల్యాండ్ టైటింగ్ రద్దు చేసి మళ్ళీ ఇప్పుడు ఇది రాజముద్రతో మొత్తం ఇది వస్తుంది. అప్పుడు బ్యాంకు వాళ్ళు పిలిచిస్తానంటున్నారు లోన్స్ ఇప్పుడు.
అవును. సో ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి.
మరి అనేక మరి అవును, అవన్నీ లెక్కేసుకుంటే చాలా ఉన్నాయి, ఏం చెప్పలేము.
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి చాలా అంశాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఆయన ఏమన్నా అర్థం చేసుకోగలుగుతారంటారా? అంటే పునః సమీక్షించుకోవాలి కదా, ఎవరికైనా తప్పు చేస్తే దాన్ని సమీక్షించుకోవాలి.
అవును, సమీక్షించుకోవాలి. మరి ఎంత టైం పట్టింది దానికి చెప్పలేంగా మనం.
అంతేగాని ఈ 2 నెలల్లోనే అసలు విధ్వంసం, ఆర్థిక విధ్వంసం అంతా నరమేధం జరుగుతుంది అని చెప్తున్నాడు ఆయన.
ఏం లేదు, ఏం లేదు, ఊరు అసలు నమ్మే పరిస్థితి లేరు.
నమ్మరు జనాలు, ఏం నమ్మరు.